Welcome to Prabhat News. అనధికార లేఅవుట్లలో స్థలాలు కొంటే ఇక అంతే సంగతులని ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాతలు హెచ్చరించారు. ఎంతో వ్యయం హెచ్చించి ప్లాట్లు, భూములు కొనుగోలు చేసేవారు ఈ అంశాలపై వస్తున్న చట్టాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
AP Real Estate Agents Association ఆధ్వర్యంలో ఒంగోలులో లేఅవుట్ల రెగ్యులేషన్ స్కీమ్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. కాపు కళ్యాణ మండపంలో జరిగిన ఈ సదస్సుకు అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు విన్నకోట సురేష్ బాబు అధ్యక్షత వహించారు. అనధికార లేఅవుట్లలో స్థలాలు కొనుగోలు చేస్తే ఇబ్బందులు తప్పవని ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత స్పష్టం చేశారు. తక్కువ రేట్లకు వస్తున్నాయని ఈ స్థలంలో ప్లాట్లు కొనుగోలు చేసినట్లయితే అధికారులు గాని ప్రజాప్రతినిధులు గాని బాధ్యత వహించరని పేర్కొన్నారు. మారుతున్న చట్టాలకు అనుగుణంగా ప్రజలు మారాలన్నారు. ఒంగోలు చుట్టుపక్కల లెక్కకు మించి అనధికార లేఅవుట్లు ఉన్నాయని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ మాట్లాడుతూ, ఈ సమాజంలో భూమికి మనిషికి అవినాభావ సంబంధం ఉన్నదని, మనం సొంతం చేసుకున్న భూమి మరొకరిది అని తెలిస్తే ఆ బాధ భరించరానిదని అన్నారు. ఇతర ప్రాంతాలు, దేశాలలో ఉన్న వారు అవగాహన లేకుండా ప్లాట్లు కొనుగోలు చేస్తున్నారని, ఆ ప్లాట్లు అక్రమ లేఅవుట్లలో ఉన్నదని తెలిసిన రోజున ఎంతగానో బాధపడాల్సి వస్తుందన్నారు. అంతేకాక నిర్మాణాల సందర్భంలో బ్యాంకుల నుంచి కూడా ఇబ్బందులు తప్పవన్నారు. వుడా చైర్మన్ షేక్ రియాజు, ఒంగోలు నగర కమిషనర్ కె వెంకటేశ్వరరావు, అసోసియేషన్ ఉపాధ్యక్షులు దొంతుల శివకుమార్, ప్రధాన కార్యదర్శులు స్వర్ణ అనిల్ కుమార్, ఆదిమూలపు ప్రకాష్, సుద్దపల్లి శ్రీనివాస్, సహాయ కార్యదర్శులు పువ్వాడ శ్యాంప్రసాద్, పచ్చిపులుసు రవికుమార్, treasurer Surya Saikrishna, state member Kashinanda, K Hemanth, Subbareddy తదితరులు పాల్గొన్నారు.
చేయగలిగితే మీకు 10% ఫీజులో రాయితీ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ఇప్పుడు మరి రెడీ చేశాము. అది కూడా మా పిఓ గారు, తర్వాత మా ఏపీఓలు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. నేను ఇందులో చూచాయిగా క్షుణ్ణంగా చెప్పాల్సింది ఏంటంటే, అనధికార లేఅవుట్ రెగ్యులేట్ చేయడం ఎందుకంటే అధికారికంగా మార్చు వెంచర్ కానీ అయితే దాన్ని ఇమీడియట్గా పీఓటీలో పెట్టండి, అంటే 22Aలో పెట్టండి అని చెప్తున్నారు. 22A Registration Act 1908 ప్రకారము చెప్పినట్టు అమెరికాలో ఉన్నాను లేదా ఆస్ట్రేలియాలో ఉన్నాను, యూరప్లో ఉన్నాను, నేను ఇప్పుడు వచ్చాను సార్, చూసుకునేసరికి నా ల్యాండ్ ఎవరికో ఇంకొకరికి అమ్మేశారు సార్, ఇట్లా ఇబ్బంది పడుతున్నాం సార్ అని. అప్పుడు మీకు రియల్ పెయిన్ ఏంటో తెలుస్తుందండి. ఆ పెయిన్ అనేది మనం ఆరుగాలం కష్టపడి ఎక్కడో మనము అవిశ్రాంతంగా మనం ఇచ్చేసి మన ల్యాండ్ ఎవరో ఆక్యుపై చేస్తారు లేదా రెండు రిజిస్ట్రేషన్ అయ్యాయి, ఆయన కూడా నా ల్యాండ్ ఇదని క్లెయిమ్ చేస్తున్నప్పుడు అది సివిల్ కోర్టుకి వెళ్ళినప్పుడు ఆ కోర్టుల్లో మనము ఇది పెట్టుకొని తిరగడాన మనం ఎంతో టెన్షన్ పడాల్సి ఉంటుంది. దానివల్ల చాలా జీవితాలు, కుటుంబాలు కూడా విచ్ఛిన్నమైన పరిస్థితులు కూడా మనం చూసాం. సో మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సెన్సిటివిటీ, ఆస్తి అనేది, భూమి అనేది, ఈ భూమికి పర్టికులర్గా మనిషికి, పర్టికులర్గా ఇండియాలో ఉన్నటువంటి మనుషులకి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మనుషులకి భూమికి అవినాభావ సంబంధం ఉంది, ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. సో ఆ ఎమోషనల్ అటాచ్మెంట్లో ఏదైనా మనకి అప్పటి వరకు మనది అనుకున్న భూమి మనది కాదు, వేరే వాళ్ళు కూడా క్లెయిమ్ చేస్తున్నారంటే అది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. మరి దాన్ని ఉద్దేశించి ఇది చట్టబద్ధంగా చేయడం వల్ల ఏంటంటే మీ
గోపాలకృష్ణ గారికి, అలాగనే ఉరుడా చైర్పర్సన్ రియాజ్ గారికి, అలాగే మా కమిషనర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా కమిషనర్ గారు చెప్పినట్లుగా మనకి ఇక్కడ దాదాపుగా 377 కాదండి, నేను జేసీ గారితో మాట్లాడితే ఇంకా చాలా ఉన్నాయమ్మా, ఇది లాస్ట్ ఇయర్ డేటా, ఇది ఈ ఇయర్కి అయితే ఇంకా చాలా ఎక్కువ వచ్చినాయి అని చెప్పడం జరుగుతుంది. అయితే మనము ఈ అనాథరైజ్డ్ లేఅవుట్స్ కనుక వేసినట్లయితే తక్కువ ఖర్చుకు వస్తుంది కాబట్టి రేట్లు మనకి ఇబ్బంది లేదు కాబట్టి మనం కొనుక్కుంటే అదే పడి ఉంటుంది, ఎప్పుడైనా అందరూ ఏం జరుగుతుంది అదే జరుగుతుంది, అందరికీ జరిగేటప్పుడు మనం చూస్తాము. ఇలాంటి నెగ్లిజెన్సీ అనేది రోజు రోజుకి ఎక్కువగా పెరిగిపోతుంది. ప్రభుత్వాలు మారుతున్నాయి, చట్టాలు మారుతున్నాయి, పరిస్థితులు మారుతున్నాయి. మరి మారిన చట్టాలకు అనుగుణంగా కనుక మనము లేకపోతే కనుక చాలా